రేవంత్ రెడ్డి గారితో భేటీ అయ్యే సినీ ప్రముఖుల లిస్టులో నిన్న చిరంజీవి గారు ప్రధానంగా ఉంటారని భావించిన వాళ్ళందరికీ ఒక్కసారి వస్తున్న వార్తల ప్రకారం చిరంజీవి గారు రేవంత్ రెడ్డి గారితో భేటీకి అయితే సిద్ధంగా లేనట్టు కనపడతా ఉంది. ఆయన హాజరు కాలేకపోతున్నట్టుగా సోషల్ మీడియాలో వార్త అయితే వస్తూ ఉంది. రెండు బయట అఫీషియల్గా అయితే కొన్ని కొన్ని మీడియా ఛానల్స్ కూడా ప్రచురణ అయితే చేస్తూ ఉంది. వెంకటేష్ గారు, సిద్ధు జొన్నలగడ్డ అంట, నితిన్ అంట, ఇట్లా చిన్న హీరోలు, ఒక వెంకటేష్ గారు ఒకటే ప్రధానంగా, మిగిలిన అందరు చిన్న హీరోలు. ఆ తర్వాత డైరెక్టర్లు వచ్చేసి త్రివిక్రమ్ గారు ఉన్నారు. ఆ తర్వాత నిర్మాతల్లో అల్లు అరవింద్ గారు ఉన్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ గారిని ఇంత ఇబ్బంది పెడుతున్న సందర్భంలో చిరంజీవి గారు ఎక్స్ సెంట్రల్ మినిస్టర్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అండ్ కేంద్రంలో కూడా కీలక పాత్ర వహిస్తూ ఎన్డీఏ కూటమిలో భాగస్వామి. వాళ్ళ కుటుంబ సభ్యుడిగా అల్లు అర్జున్ గారు ఉన్నప్పుడు అరవింద్ గారు ఇప్పుడు మేము సమన్వయం పాటించాల్సిన సమయం అంటే దాని అర్థం ఏంటంటే ఇప్పుడు మేము ఇబ్బందుల్లో ఉన్నాం, ఏం మాట్లాడినా ఇంకోలాగా వెళ్ళిపోతుందని అంత భయపడతా మాట్లాడాడు అల్లు అరవింద్ గారు. అయినా కూడా ఈ అల్లు అర్జున్ గారికి, అల్లు అరవింద్ గారికి చిరంజీవి గారు కానీ నోటి మాట సాయం చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు కనీసం దీన్ని ఏ విధంగా తీసుకెళ్ళాలి ముందుకనే అప్రోచ్ కూడా చేయలేదు. దీన్ని బట్టి చూస్తే వీళ్ళ మధ్య ఏదైనా గ్యాప్ ఉందా, లేకపోతే ఏం జరిగింది? స్వయంగా అల్లు అర్జున్ గారే చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి కలిశారు, స్వయంగా అల్లు అర్జున్ గారే నాగబాబు ఇంటికి వెళ్ళి కలిశారు. ఇక పూర్తిగా దీన్ని ఎలా తీసుకెళ్తున్నారు, ఏంది అల్లు అర్జున్ గారిని అల్లు అరవింద్ గారిని ఒంటరి చేసేసినట్టేనా అని అయితే కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. Because నాడు సినిమా ఇండస్ట్రీ టికెట్ల రేట్లు పెంచాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దరికంగా నాడు చిరంజీవి గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బకొట్టారు. ఒక దండం పెట్టేసి దాన్ని రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారు వాడుకునేలా చేసేసి ఏదో అనూహ్య ఘటనతో దండం పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. సీదా సీదా అసలు ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేయాలి. ఇప్పుడు జనరల్గా చిరంజీవి గారు ఇంటి నుంచి బయట నుంచి ఇంట్లోకి వస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి మరి నమస్కారం పెట్టి మళ్ళీ ఇంట్లో తీసుకెళ్ళి భారతీ గారు వడ్డించి తర్వాత చిరంజీవి గారిని బయటకు అదే కారులో స్వయంగా భారతీ గారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చిరంజీవి గారు దంపతుల కారులో ఇంటికి పంపించారు. ఇది ఏ ఒక్కరికి అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న విమర్శను మాత్రం చిరంజీవి గారు ఏనాడు ఖండించలే. ఆయన ఇచ్చిన గౌరవ మర్యాదలు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన గౌరవ మర్యాదలు ప్రజలకి చెప్పి చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారికి అసలైన సమయంలో మాత్రం దూరంగా ఉండిపోయాడు. ఇప్పుడు చిరంజీవి గారు రేవంత్ రెడ్డి గారితో ఏం అవసరం ఉంది? టికెట్ హైక్స్ వీటి కోసం నాడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చారు. ఇప్పుడు సేమ్ బెనిఫిట్ షోలు రద్దు లేకపోతే టికెట్స్ హైక్స్ గురించి తెలంగాణ ప్రభుత్వం కూడా అదే ఇబ్బంది పెడుతుంటే మరి చిరంజీవి గారు ఎందుకు వెళ్ళలేదు? ఎందుకు వెళ్ళలేదు అంటే నాడు జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బకొట్టడం కోసమే క్రమేణా చిరంజీవి గారు స్కెచ్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చారని చెప్పి బయట సర్కిల్స్లో జనాల్లో వినిపిస్తున్నమాట. దాన్ని నిజం చేసేలాగా ఈరోజు రేవంత్ రెడ్డి గారితో భేటీ కాలేదు. సినిమా ఇండస్ట్రీతో అంత సత్సంబంధాలు, సినిమా ఇండస్ట్రీ పైన ప్రేమ ఉంటే రేవంత్ రెడ్డి గారితో కూడా నాడు జగన్మోహన్ రెడ్డి గారితో భేటీ అయినట్టు భేటీ అవ్వచ్చు కదా, భేటీ అవ్వచ్చు కదా.
ఎందుకు భేటీ కాలేదు? సరే, ఇప్పుడు కుటుంబం కూడా అల్లు అరవింద్ గారు కూడా ఇబ్బందికర వాతావరణంలో ఉంటే చిరంజీవి గారు పెద్దరికంగా ఇదిగో దీన్ని సమస్య పోయేలాగా ఏదైనా ప్రాబ్లం అనేది మేము పెద్దన్నలాగా మీరు పాత్ర పోషించవచ్చు కదా. కేవలం మీకు మీ తమ్ముడు బాగుండాలి, తర్వాత మీ తమ్ముడికి రాజకీయంగా ఉపయోగపడే పనులు మీరు చేయాలి, తర్వాత మీరు పూర్తిగా మీ తమ్ముడి కోసం పనిచేయాలనేది కూడా బయట వస్తున్న వార్తలు అవి. బయట సోషల్ మీడియాలో విపరీతంగా చర్చనీయాంశం అవుతుంది. వాస్తవం. నాడు టికెట్ ప్రైజెస్ లేదా బెనిఫిట్ షోలు వీటి కోసం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి ప్రాబ్లం సమస్య పోయేటట్టు చేశారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారితో ఎందుకు మీరు ఆ పెద్దన్న పాత్ర పోషించలేకపోతున్నారు? నా జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో మీ తమ్ముడు బాగుండాలి, ఇప్పుడు తెలంగాణలో మీ తమ్ముడు ఎట్టా అవసరం లేదు కాబట్టి వదిలేశారా? ఈ భేటీ మరి పూర్తి స్థాయిలో వివరాలు ఇంకా రావాల్సింది కాబట్టి సోషల్ మీడియాలోనో లేకపోతే మీడియాలోనో ప్రధానంగా వచ్చే చిరంజీవి గారు హాజరు కావట్లేదు అని చెప్పి వస్తున్న వార్తల ప్రకారం నేను మాట్లాడుతున్నా. బహుశా చిరంజీవి గారు చివరి నిమిషంలో మనసు మార్చుకుని వెళ్ళినా కూడా ఆశ్చర్యం లేదు. వెళ్తే మాత్రం అప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం. వెళ్ళకపోతే ఇవన్నీ క్వశ్చన్స్ చిరంజీవి గారి పైన వస్తాయి, బయట అనుమానాలు ఖచ్చితంగా. ఆయన కానీ చిరంజీవి గారు పెద్దన్న పాత్ర పోషించకుండా పూర్తి స్థాయిలో ఇట్లాగాని చేస్తే మాత్రం జనాలు అనుమానాలు ఇవి ఇంకా బలపడతాయి, ఇవి ఇంకా బలపడతాయి. చిరంజీవి గారు పూర్తిగా అన్యం పుణ్యం మిమ్మల్ని ఏదైతే నమ్మిన వ్యక్తులు కూడా ఇంటి దాకా పిలిపించి అన్నం పెడితే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగానే చూశాడు, ప్రేమతో మీకు అన్నం పెట్టినా కూడా అని చెప్పి జనాల్లో ఇంకా బలమైన ముద్ర మీ పైన పడుతుంది, మీ పైన బలంగా ముద్ర పడుతుంది. కానీ చూద్దాం మరి ఇది ఎలా ఉంటుంది ఏంటి ఇదని. చిరంజీవి గారిని ఎవరు విమర్శించే దానికంటే కూడా ఆ ఒక్క పని పవన్ కళ్యాణ్ గారు వాడుకున్నప్పుడు మీరు ఎందుకు స్పందించలేదు అనేది ఇక్కడ జనాలు ఎక్కువ మాట్లాడుకునేది. నాడు చిరంజీవి గారు దెబ్బ కొట్టడానికే వచ్చారా జగన్మోహన్ రెడ్డి గారిని, సినిమా ఇండస్ట్రీ అవసరాల కంటే కూడా ఎక్కువ, అది కూడా పెద్ద చర్చనీయాంశం అవుతా ఉంది ఇప్పుడు.